Tirumala Tirupati దేవస్థానం కొత్త ఈవోగా సీనియర్ ఐఏఎస్ అధికారి జె శ్యామలరావును నియమించారు. ఎన్నికల తర్వాత పాత ప్రభుత్వంలో ఉన్న అధికారులు, ఐఏఎస్లు చాలామంది సెలవులపై వెళ్లిపోయారు. వీరి స్థానంలో కొత్త వారు వస్తున్నారు. ఈ క్రమంలో ప్రభుత్వం మారగానే టీటీడీ పాత ఈవో కూడా సెలవుపై వెళ్లారు. దీంతో ఇక్కడ కూడా కొత్త ఈవోను నియమించారు. ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన తర్వాత చంద్రబాబు తిరుపతికి వెళ్లారు. ఆ సందర్భంలో ఇక్కడి నుంచే ప్రక్షాళన ప్రారంభిస్తామని ఆయన చెప్పారు. ఇప్పుడు కొత్త ఈవోను నియమించారు. రైట్, ఇదే నూతన ఈవోకి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
రైట్ సునీల్, మొత్తం మీద ఏదైతే నిన్న చంద్రబాబు తిరుమల శ్రీవారిని దర్శించుకున్న తర్వాత తిరుమల నుంచి పూర్తిగా ఏదైతే ఇక్కడ నుంచి ప్రక్షాళన మొదలు పెడతానని చెప్పిన ఆ నేపథ్యంలో ఈ రోజు నుంచే ఆయన మొదలు పెట్టారని చెప్పొచ్చు. ముఖ్యంగా తిరుమలకు సంబంధించి ఇప్పటికే ఒక అధికారిపై వేటు పడిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈవోని బదిలీ చేస్తూ ఏదైతే రిలీవ్ అవ్వాలని ఇప్పటికే కాసేపటి కిందటే ఆ చీఫ్ సెక్రటరీ నీరబ్ కుమార్ ప్రసాద్ అయితే ఉత్తర్వులు జారీ చేసిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఏదైతే జె శ్యామలారావుని నియమిస్తూ ఇప్పటికే ఏదైతే నోటీస్ ఇచ్చిన పరిస్థితి ఉందంటే ముఖ్యంగా ఈయన విద్యాశాఖ ప్రిన్సిపల్ గా ప్రిన్సిపల్ సెక్రటరీగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఆయన్ని టిటిడి ఈఓగా ప్రకటిస్తూ ఆయనపై ఆయన్ని అయితే రాష్ట్రం నియమించినట్టు కాసేపటి కిందటే తీసుకున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఏదైతే ఆయన త్వరలో బాధ్యతలు తీసుకోనున్నట్టయితే ఇప్పటికే తెలుస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే ఆ తిరుమల టిటిడి ఈఓగా ఉన్నటువంటి ధర్మారెడ్డి రివర్స్ ఏదైతే రిలీవ్ అవ్వాల్సిందిగా ఉత్తర్వులు అయితే పేర్కొన్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా గతంలో ధర్మారెడ్డిపై వచ్చినటువంటి ఆరోపణల నేపథ్యంలో ఇప్పటికే ఏదైతే ఏపీ ప్రభుత్వం చాలా తీవ్రమైన నిర్ణయం తీసుకున్న పరిస్థితి ఉందని చెప్పచ్చు. ఎందుకంటే నిన్న తెలిపిన దాని ప్రకారం ఒక సీఎం ఒకే మాట అన్నారు. ముఖ్యంగా ఏదైతే తిరుమలని భ్రష్టు పట్టించారో, ముఖ్యంగా ఏదైతే తిరుమలలో అవినీతి ఎక్కువైపోయిందని చెప్పేసి దానిపై ఆయన మండిపడిన పరిస్థితి ఉంది. ఇక్కడ నుంచి ప్రక్షాళన మొదలు పెడతాను నేపథ్యంలో ఈ రోజు ఆ ఒక్కసారిగా టీటీడీ ఈవోని బదిలీ చేస్తూ ఆ నిర్ణయం తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. ఆ కొత్త ఈవోగా జె శ్యామలరావుని అయితే నియమించిన పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది. ఆ ఏదేమైనప్పటికీ ఒక్కొక్కటిగా తిరుమలలో జరుగుతున్నటువంటి అక్రమాలకు సంబంధించి పూర్తిగా అడ్డుకట్ట వేసే విధంగా ఆ టీడీపీ ప్రభుత్వం ముందుకు వెళ్తుందని చెప్పేసి ఇప్పటికే చంద్రబాబు నాయుడు అయితే తెలిపిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా తిరుమలలో జరుగుతున్నటువంటి అక్రమాలకు సంబంధించి కూడా అన్ని బయట పెడతాం, ఎక్కడ ఎటువంటి అవినీతి లేకుండా చేస్తామని చెప్పి ఆయన అయితే తెలిపిన పరిస్థితి అయితే ఉంది. ఆ దీనికి సంబంధించి మా మరి మరి కొన్ని రోజుల్లో పూర్తి స్థాయిలో అంటే తిరుమలలో ప్రక్షాళన అయితే పూర్తి స్థాయి మొదలవుతుందని తెలుస్తుంది. Sunil.
Right Sunil, thank you.